హాయ్ అండి అందరికీ. ఫైనల్‌గా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మానిటైజేషన్ ప్రాసెస్ ఏంటి మొత్తం అని కూడా మీతో పిన్ టు పిన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మనకి కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ ఛానల్ పెట్టేసి మానిటైజేషన్‌కి దగ్గరగా ఉన్న వాళ్ళకైనా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది వీడియో అయితే మాత్రము. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మొత్తం కూడా క్లారిటీగా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూసి మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడే మనం డిసైడ్ అవ్వాలండి. ఇప్పుడు కాంపిటీషన్ అయితే బాగా ఎక్కువైపోయింది కదా! యూట్యూబ్ ఛానల్ పెట్టి నెలకి, రెండు నెలలకి అట్లాగా మానిటైజేషన్ అవ్వాలంటే కాదు. ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్స్ కూడా వాటికి కూడా క్రేజ్ పెరిగిపోయింది. కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయాయి కదా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడాను. ఇదివరకంటే కొంచెం తక్కువ ఉండేవి కానీ ఇప్పుడు ఛానల్స్ అయితే ఎక్కువగా పెరిగిపోయాయి కాబట్టి మనకి అంత త్వరగా గ్రోత్ రావాలన్నా కూడా రాదన్నమాట ఇప్పుడు. అది కూడా మన కంటెంట్ మీద బేస్ అయ్యి ఉంటుందండి. కొన్ని కొన్ని కంటెంట్ వీడియోస్ అయితే త్వరగానే రీచ్ వచ్చేస్తుంది. మనకి ఇట్లా హోమ్లీ వ్లాగ్స్ అయ్యన్నప్పుడు కొంచెం అయితే రీచ్ చాలా స్లోగా వస్తుందనమాట. స్లోగా వచ్చినా మనకి ఓపిక అయితే ఉండాలండి. త్వరగా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోవాలి, నెలకే అవ్వాలి, రెండు నెలలకే అవ్వాలి, మనకి మనీ డబ్బులు వచ్చేసేయాలి అనంటే అదైతే అంత ఈజీ కాదండి. చాలా కష్టపడితేనే మనకి ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవుతుంది. అప్పటి వరకు అయితే ఓపిక పట్టుండాలన్నమాట. అసలు యూట్యూబ్‌లో అయితే మెయిన్ పేషెన్సీ అయితే చాలా ఎక్కువ ఉండాలండి. ఓపిక లేకపోతే అసలు యూట్యూబ్ ఛానల్ అయితే అస్సలు రన్ చేయలేము. ఒక్కొక్క వీడియోకి ఎంత మంచి వీడియో పెట్టినా కూడా వ్యూస్ రావు. వ్యూస్ రావు, అయ్యో! నేను మంచి వీడియో పెట్టాను కదా! వ్యూస్ రావట్లేదు అనేసి మనమైతే అస్సలు కంగారు పడిపోకూడదు. నిదానంగా అంటే మనం పెట్టిన రోజు రాకపోయినా తర్వాత ఒక వన్ వీక్, టెన్ డేస్‌కి, వన్ ఇయర్‌కైనా రావచ్చు. ఏమో చెప్పలేము. మనం చెప్పలేమండి. ఏదైనా ఒక లక్కీ వీడియో వైరల్ అయినా కూడా మనకి దానికి వ్యూస్, వాచ్ అవర్ అనేది వచ్చేస్తుందనమాట. అది కొంచెం మన లక్ మీద బేస్ అయ్యి ఉంటుంది. లక్కుతో పాటు హార్డ్ వర్క్ కూడా కంపల్సరీ ఉండాలండి. హార్డ్ వర్క్ మనము అసలు కంటిన్యూగా వీడియోస్ అనేది మనకి డైలీ పెట్టడానికి వీలు లేకపోయినా కూడా అట్‌లీస్ట్ వారానికి రెండు, మూడు అయినా పెట్టేటట్టు చూసుకోవాలండి. ఎక్కువ లాంగ్ వీడియోస్ మీదే ఫోకస్ అయితే చేయాలనమాట. షార్ట్ వీడియోస్ అయితే డైలీ ఒకటే మనం అప్‌లోడ్ చేసేదానికైతే ట్రై చేయాలి. మనకి పిల్లలుండి డైలీ కుదరట్లేదు అనుకున్నప్పుడు వారానికి ఒక నాలుగైదైనా పోస్ట్ చేసేయటానికి ట్రై చేయాలనమాట. ఇవైతే లాంగ్ వీడియోస్ అయితే మాత్రం వారానికి అట్‌లీస్ట్ ఒకటి, రెండైనా మనం కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉండాలండి. లేకుంటే వాచ్ అవర్ అనేది మనకి డౌన్ అవుతూ ఉంటుందనమాట. తగ్గిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. అందుకోసం మనం కంటిన్యూగా చేసామనుకోండి, కంటిన్యూగా వీడియోస్ అనేది అప్‌లోడ్ చేస్తూ ఉన్నామనుకోండి, ఒక వీడియోకి కాకపోయినా ఒక వీడియోకైనా వాచ్ అవర్ అనేది వస్తూ ఉంటుంది. ఒక వీడియో అనేది మనకి వ్యూస్ ఆహ్, కొంచెం లోగా ఉన్నాయనుకోండి, స్లోగా, ఇంకొక వీడియో ఏదైనా లక్కీ వీడియో ఉండొచ్చు కదా! ఆ లక్కీ వీడియోకి మనకి వ్యూస్ అనేది బాగా పెరుగుతాయి. వ్యూస్ అయితే ఎప్పుడు పెరుగుతాయో ఆటోమేటిక్‌గా మనకి వాచ్ అవర్ అనేది కూడా బాగా వస్తుందండి. దాంతో రీచ్ వచ్చేస్తుందనమాట ఛానల్ అయితే మాత్రము. అట్లాగా మనము.
పెట్టిన రోజు మళ్ళీ రోజుకి మనకి వ్యూస్ రావట్లేదనేసి టెన్షన్ పడిపోయి, డల్ అయిపోయి, డీల్ అయిపోయి కూర్చొని ఆలోచిస్తూ ఉన్నామంటే అది యూట్యూబ్‌లో అయితే పనికిరాదండి అసలు. మనం ఎంత కంటెంట్ ఉండే వీడియోస్ పెట్టినా ఒక్కొక్కసారి అయితే వ్యూస్ రావు. అసలు రీచ్ రాదనమాట. కొన్ని కొన్ని నార్మల్ వీడియోస్ పెట్టినా కూడా దానికి మంచిగా వ్యూస్ వస్తాయి. అది మనం ఏం చేయలేము. మన లక్ మీద బేస్ అయి ఉంటుంది. దాంతో పాటు హార్డ్ వర్క్ కూడా ఉండాలి. మనం వైటీ స్టూడియో యాప్ అనేది డౌన్‌లోడ్ పెట్టుకుంటాం కదా! వైటీ స్టూడియో మనకి యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తాం అనుకున్నప్పుడు ఎంతో కొంత యూట్యూబ్ గురించి అవగాహన అయితే కంపల్సరీ ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడాను. మనము వైటీ స్టూడియో ఓపెన్ చే ఆహ్, డౌన్‌లోడ్ చేసేసుకొని అది రెగ్యులర్‌గా కూడా మనం చెక్ చేసుకుంటూ ఉంటాం కదా! మన ఆడియన్స్ ఏ టైంలో ఉంటారు? ఏ టైంలో మన ఆడియన్స్ చూస్తూ ఉంటారో అదే టైంలో మనం వీడియోస్ అయితే పోస్ట్ చేసేదానికి ట్రై చేయాలండి. మనకి అది కొంచెం డార్క్ కలర్‌లో, లైట్ కలర్‌లో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఫ్యూ వ్యూస్, మెనీ వ్యూస్ అనేసి. మనకి మెనీ వ్యూస్ ఉన్న టైం చెక్ చేసుకొని, ఆ టైంలోనే వీడియోస్ పోస్ట్ చేసేదానికి ట్రై చేయాలనమాట. కొంచెం తక్కువ వ్యూస్ ఉండే ఆ టైంలో అయితే పోస్ట్ చేయకూడదండి. మన సబ్ మన ఆడియన్స్, మన సబ్‌స్క్రైబర్స్ ఏ టైంలో అయితే మన వీడియోని చూడడానికి ఇష్టపడుతున్నారో అదే టైంలో పోస్ట్ చేసేదానికైతే మనము ట్రై చేయాలనమాట మాక్సిమము. ఈవినింగ్ టైం అయితే ఈవినింగు, ఆఫ్టర్‌నూన్ అయితే ఆఫ్టర్‌నూను, మార్నింగ్ అయితే మార్నింగు. మనం అక్కడ చెక్ చేసుకోవడము ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. గ్రాఫ్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలనమాట. ఒక్కొక్క నెల ఎక్కువ ఉంటుంది రీచ్, ఒక్కొక్క నెల తగ్గుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనము డీలా పడి టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు. ఒక్కొక్క రోజు వీడియోస్ బాగా ఎళ్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజు డౌన్ అవుతూ ఉంటుందనమాట. మనం వైటీ స్టూడియో మనకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదండి. వైటీ స్టూడియోని గాని డౌన్‌లోడ్ చేసుకున్నామంటే అంతా మనకు అదే నేర్పిస్తుంది. మనకు ఆడియన్స్ గ్రోత్ మొత్తం అంతా ఏ టైంలో చూస్తున్నారు? ఈ వీడియోకి రీచ్ ఎలా వచ్చింది? వాచ్ అవర్, వ్యూస్ ఎన్ని వ్యూస్ వచ్చాయి? ఎంత వాచ్ అవర్ వచ్చిందనేది మొత్తం అంతా క్లారిటీగా ఉంటుంది. మనం వైటీ స్టూడియోని ఓపెన్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనకి ఇంకా మెయిను మానిటైజేషన్ విషయానికొస్తే మానిటైజేషన్‌కి అందరికి తెలిసిందే కదండీ! వెయ్యి మంది సబ్‌స్క్రైబర్‌లు, నాలుగు వేల ఆహ్, వాచ్ అవర్స్ ఉంటే మనకి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. మినీ మానిటైజేషన్ వచ్చేసి five hundred subscribers, ten millions views రావాలనమాట. పది మిలియన్స్ వ్యూస్ వచ్చేసాయంటే మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మినీ మానిటైజేషన్‌కి బెనిఫిట్ ఏంటి అంటే మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి పేమెంట్ అయితే రాదండి. పేమెంట్ రాకున్నా కూడా మనకి ఇదంతా మనకి five hundred subscribers, ten millions views అయిపోయిన తర్వాత, లేదంటే three thousand watch hours complete అయిపోయినా కూడా మనకి five hundred members subscribers, three thousand watch hour వచ్చినా కూడా మనకి అప్లై చేసుకోమని వైటీ స్టూడియోలో అయితే మనకు ఆప్షన్ అయితే వచ్చేసిందండి ఆటోమేటిక్‌గా. ఆప్షన్ అయితే ఓపెన్ అయిపోతుందనమాట. మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాం కదా! ఇంకా అప్పుడు ఓపెన్ చేసేసుకొని అప్లై చేసుకోవాలి. అప్లై మీద క్లిక్ చేసామంటే మనకక్కడ బెనిఫిట్స్ ఏమంటే సూపర్ చాట్స్ అవన్నీ కూడా ఓపెన్ అయిపోతాయన్నమాట. షాపింగు, సూపర్ thanks అవన్నీ కూడా చాట్స్, thanks అన్నీ ఓపెన్ అయిపోతాయి. వాటి వల్ల పెద్ద బెనిఫిట్ ఉండదు. బెనిఫిట్ మెంబర్‌షిప్ అవన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. మనకి మన ఛానల్ పక్కన జాయిన్ బటన్ అనేది మనకి ఎనేబుల్ అవుతుందనమాట. అప్పటి వరకు మానిటైజేషన్ అవ్వకముందు మనకి ప ఛానల్ పక్కన జాయిన్ బటన్ అనేది రాదు చూడండి. మనకి మానిటైజేషను, మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతనే మనకి ఛానల్ పక్కన జాయిన్ బటన్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా. మనకి మెంబర్‌షిప్స్ కొంతమంది తీసుకోవాలనుకుంటూ ఉంటారు. సెలబ్రిటీస్‌కైతే తీసుకుంటారు. కానీ నార్మల్ వాళ్ళకైతే ఎవరు తీసుకుంటారండి చెప్పండి మెంబర్‌షిప్పు? చాలా తక్కువనమాట. అదే మనకి టెక్ ఛానెల్స్ వాళ్ళకైతే మెంబర్‌షిప్ అలాగా తీసుకుంటూ ఉంటారు. నార్మల్ వాళ్ళకి వ్లాగ్స్, హోమ్లీ వ్లాగ్స్ వాళ్ళకి నాకు తెలిసి చాలా తక్కువే ఉంటుంది. సూపర్ చాట్ ఆహ్, చాట్స్, thanks ఉంటాయి కదా! ఆ thanks కూడా మనకి ఏదైనా మనం వీడియో పెట్టినప్పుడు కింద thanks అని పెడుతూ ఉంటారనమాట. వాళ్ళు మన అకౌంట్‌కి మనీ వేసి ఎంత వేయాలనుకుంటారో అంత అనమాట. ఇరవై కావచ్చు, నలభై, అరవై, అరవై అట్లాగా వాళ్ళ ఇష్టం అన్నట్టు. మనీ ఏసేసి thanks అనేసి మెసేజ్ కింద మనకి వీడియో కింద మెసేజ్ చేస్తారనమాట. ప్రతి దాని కింద చేయాలని ఉండదు. కానీ అందరూ కూడా ఎవరు చేస్తారు చెప్పండి? డబ్బులేసి మరీ thanks చెప్తారా? చెప్పరు కదా! చాలా తక్కువ. కానీ కొంతమంది ఏస్తారండి. వేసి వాళ్ళ ఇష్టం ఉంటుంది కదా! కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మనీ ఏసి మరీ కింద మెసేజ్ అయితే చేస్తారనమాట. Thanks అనేసి కామెంట్ అయితే చేస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారులెండి కొంతమంది. కొంతమంది ఏమంటే మనం మనీ వేసి కామెంట్ చేయాల్సినంత అవసరం ఏమనేసి కొంతమంది అనుకుంటారు. కానీ చాలా తక్కువండి మనీ ఏసి thanks చెప్పాలనేసి ఎవరనుకుంటారు చెప్పండి? అట్లాగుంటుందనమాట మినీ మానిటైజేషన్‌కైతే. ఫుల్ మానిటైజేషన్‌కొచ్చేసి మనకి ఫస్ట్ మనకి త్రీ ఆహ్, ఫుల్ మానిటైజేషన్‌కైనా, హాఫ్ మానిటైజేషన్‌కైనా త్రీ స్టెప్స్ అయితే ఉంటాయండి మనకి. సేమ్ అనమాట. దేనికైనా కూడా ఒకటేనండి మానిటైజేషన్‌కి అప్లై చేసుకునే విధానం అయితే. ఫుల్‌కైనా కూడా మినీ మానిటైజేషన్‌కైనా సేమ్ ఈక్వల్ ఒకటే ఉంటుందనమాట. మనకి ఫస్ట్ వచ్చేసి ఆహ్, మనకి ఐడెంటికి ఐడెంటిటీ కార్డ్ ఇవ్వాల్సొస్తది. మనం అప్లై చేసుకుంటాం కదా! అప్లై చేసుకున్న తర్వాత మనకి ఐడెంటిటీ కార్డ్ వచ్చేసి ఇవి ఆధార్ అయితే అస్సలు ఇవ్వొద్దండి. ఆధార్ కార్డు మనకి అస్సలు ఇవ్వొద్దనమాట. మనకి ఐడెంటిటీకొచ్చేసి పాన్ కార్డ్ కానివ్వండి, లేదంటే ఓటర్ ఐడీ నంబర్ అదైతే ఇవ్వాలి. మనకి నేమ్ వచ్చేసి యాజ్ it ఈస్‌గా ఓటర్ ఐడీలో కానివ్వండి, పాన్ కార్డ్ మనమైతే ఐడెంటిటీకి ఏదైతే ఇస్తామో అది కంపల్సరీ పిన్ టు పిన్ దిగిపోవాలండి నేము. బిగ్ లెటర్స్ ఉంటే బిగ్ లెటర్సు, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్సు, స్పేస్ ఉంటే స్పేసు, ఇనిషియల్‌తో సహా ఖచ్చితంగా. మనము యూట్యూబ్ ఛానెల్‌కి ఏ నేమ్ పెట్టుకున్నా అదైతే అనవసరం అండి. అది ఊరికే జస్ట్ మనం పెట్టుకుంటాం అంతే. అక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్‌లో మాత్రం ఖచ్చితంగా పిన్ టు పిన్ దిగిపోవాలనమాట. అక్కడే ఏదైనా మనం చిన్న మిస్టేక్ చేసినా కూడా మానిటైజేషన్‌కనేది ఎనేబుల్ కామండి. అది మళ్ళీ రివర్స్ అయితే వచ్చేస్తుంది. మన ఐడెంటిఫీ ఐడెంటిఫై కోసమయితే అది I D number, PAN card number అయినా, ఓటర్ ఐడీ నంబర్ అయినా ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రాపర్ మన ప్రెజెంట్ ఎక్కడుంటున్నామో ఆ అడ్రస్సు, ఫోను నంబరు మొత్తం అన్నీ కూడాను.
అక్కడే ఇచ్చేస్తాయండి. పక్కన మొత్తం మనకి అడ్రస్సు మొత్తం అన్నీ ఇవ్వమనేసి వచ్చేస్తుందనమాట మనకి క్లారిటీగా. మనం దాన్నంతా మొత్తం అంతా కూడాను టైప్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడాను ఒక్కసారి వెమ్మటే అయిపోయింది కదా అన్నట్టు కాకుండా చిన్నగా ఒకటికి ఐదారు సార్లు, ఐదారు సార్లు కూడా పది సార్లు చెక్ చేసుకొని మనం కరెక్ట్‌గా నేమ్ కరెక్ట్‌గా ఇచ్చామా? ఫోను నంబరు, మనం ఉండే ప్రాపర్ అడ్రస్సు, మొత్తం పిన్ కోడ్ నంబరు మొత్తం అన్నీ ఇచ్చేసి అప్లై చేసేద్దాం. అప్లై చేసేసిన తర్వాత మనకి సెకండ్ ఆప్షన్‌కయితే వెళ్ళిపోతామండి. సెకండ్ ఆప్షన్‌కొచ్చేసి మనకి టాక్స్ ఇన్ఫర్మేషను అవన్నీ కూడా యాడ్‌సెన్స్ క్రియేట్ చేసుకోవాలి. యాడ్‌సెన్స్ అవి టాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎమ్మటే అయితే మనకి ఓ ఓకే కాదనమాట. ఒక్కొక్కరికి పది గంటలు, పదిహేను గంటలు, ఒక్కొక్కరికి ఒక రోజు, ఒక వారం కూడా పడుతుంది. మనమైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంగ అట్లాగా నా నాకైతే ఒక వన్ డేకయితే టాక్స్ ఆహ్, టాక్స్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇది యాడ్‌సెన్స్ అయితే వచ్చేసిందనమాట. ఒక రోజుకి వచ్చేసిన తర్వాత మనకి థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనకి మనం ఏం అప్లై చేసేదేమి ఉండదండి. రివ్యూ చేసుకుంటుందనమాట. రివ్యూ చేసేసుకొని వన్ డే కావచ్చు, వన్ అండ్ హాఫ్ డేకి అది టైం పడుతుందంట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండే ప్లేస్‌ని బట్టండి. రివ్యూ అనేది లాస్ట్ ఆ ఛానల్ వాళ్ళే మనకి పైకెళ్తుందనమాట. అది యూట్యూబే మనకి రివ్యూ అనేది ఓకే చేసి మనకి మెయిల్ అయితే పంపించేస్తుంది. ఇంకా తర్వాత, తర్వాత నెక్స్ట్ డే అయితే మెయిల్ అయితే వచ్చేసింది. Become a your YouTube partner అనేసి. అక్కడికి మనకి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. అది హాఫ్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ అవర్స్ అయితే ఇంకా రాలేదండి. మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి మనకి హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు కంప్లీట్ అవుతాయో, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే మనకి పేమెంట్ అనేది రావడం, రెవెన్యూ రావడం స్టార్ట్ అవుతుందనమాట. అప్పటి వరకు అయితే రెవెన్యూ మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయి మనకి రెవెన్యూ రావాలంటే హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. వైటీ స్టూడియోలో చూసుకుంటే మనకు అర్థమవుతుంది. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి వీడియోకి మనకి ఎర్నింగ్ సింబల్ ఉంటుందండి. ఇట్లాగా ఎర్నింగ్ సింబల్ అయితే వచ్చేస్తుంది. ఆ ఎర్నింగ్ సింబల్ వచ్చిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తిగా మనకి నెల నెల మానిటైజేషన్ జనరేట్ అవ్వటం అయితే స్టార్ట్ అవుతుంది. రెవెన్యూ రావడం జనరే అది మనకి అకౌంట్‌లో పడడం అయితే స్టార్ట్ అయిపోతుందనమాట. అప్పటి వరకు అయితే ఏం రాదండి. ఇంకా నాకు పేమెంట్ ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత అయితే మీతో డెఫినెట్‌గా అయితే షేర్ చేసుకుంటున్నానండి. నాకు తెలిసినంత వరకు మీతో అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్షన్స్‌తో ఏదంటే ఏదో మాట్లాడుతున్నాను, కొంచెం తడబడుతున్నాను కదా! కొంచెం లైట్ తీసుకోండి. బాయ్.